Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. నీవు దేని విషయంలో బాధపడుతున్నావో నాకు తెలియదు, కానీ కానీ దేవుడు ఆ, నీకు తోడుగా ఉన్నాడు. ఆయన నీ వెన్నంటే ఉంటాడు. నీ బాధ, నీ ఆక్రందన, నీ వేదన, నీ కన్నీరు, నీ దుఃఖము, నీ సమస్య అన్నిటినీ దేవుడు చూస్తా ఉన్నాడు. ఆయన నిన్ను చూచే దేవుడు కాబట్టి దేని విషయంలో నువ్వు కృంగిపోతున్నావో, దేని విషయంలో నువ్వు బాధపడుతున్నావో వాటన్నిటికీ దేవుడు నీకు విడుదల కలిగించబోతున్నాడు. ఎందుకంటే నీవు సేవిస్తున్న దేవుడు నమ్మదగిన దేవుడు, నీవు సేవిస్తున్న దేవుడు గొప్ప దేవుడు, బహు ఆశ్చర్యమైన కార్యములు జరిగించే దేవుడు. ఆయన నీ చేయి ఎన్నడూ కూడా విడిచిపెట్టడు, నిన్ను వెన్నడు కూడా ఎడబాయడు. ఆయన కంటికి రెప్పల దేవుడు నిన్ను కాచి కాపాడుతూ ఉంటాడు. కాబట్టి నీ దు నీ దుఃఖ దినములన్నీ కూడా దేవుడు సమాప్తము చేయబోతున్నాడు. నీ నోటి నిండా నవ్వును నా యేసయ్య నీకు కలిగించబోతున్నాడు. God bless you. దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమేన్.